నమస్తే, welcome to A P round up in six minutes. ఉండవల్లిలో ఘనంగా వంగవీటి మోహన్ రంగా జయంతి వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా చిల్లపల్లి నివాళులర్పించారు. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకుని తాడేపల్లి మండలం ఉండవల్లి వన్ గ్రామ సచివాలయం ఎదురుగా ఉన్న వంగవీటి మోహన్ రంగా విగ్రహాన్ని రంగులు వేసి కొత్త రైలింగ్ మరియు మెట్లు జనసేన నాయకులు జొన్న రాజేష్, జనసేన పార్టీ రాష్ట్ర IT విభాగం కోఆర్డినేటర్ చవాకుల కోటేష్ బాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన రైలింగ్ ను ఏపీఎంఎస్ ఐడిసి చైర్మన్ మరియు జనసేన మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు ప్రారంభించి అనంతరం రంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఆయన ఆశయాలను సాకారం చేసేందుకు పేదరిక నిర్మూలనను లక్ష్యంగా పెట్టుకుని కూటమి ప్రభుత్వం చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్లే దిశగా మేము కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఆయనకు హృదయపూర్వక నివాళులర్పిస్తూ పేదల అభ్యున్నతే లక్ష్యంగా జీవించి సామాజిక న్యాయం కోసం అహర్నిశలు పోరాడిన మహానాయకుడు రంగా గారు స్ఫూర్తిదాయకమైన జీవితాన్ని గడిపారు. ఆ మహనీయునికి ఘనమైన నివాళి అర్పిస్తున్నామని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకొని ఈ రోజున ఉండవల్లి సెంటర్లో ఆయన గుర్తుల్ని స్మరించుకుంటూ ఉండవల్లి సెంటర్లో శ్రీ రంగా గారి అనుచరగణం చాలామంది ఉండేవారు. వారిలో కొంతమంది ఇంకా ఆయన గుర్తులకు సంబంధించి ఉన్నారు. ఆ పెద్దల సమక్షంలో అలాగే ఆయన ఆదర్శాలకు మా జనసేన యువత యువతరం నాయకులు శ్రీ జొన్న రాజేష్ గారు కానీ చవాకుల కోటేష్ గారు వారు ఇవాళ ఈ రంగా గారి విగ్రహానికి ముందర రైలింగ్ పెట్టి ఈ రోజున జయంతి సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా పెద్దలందరికీ అలాగే జొన్న రాజేష్ గారికి కోటేష్ గారికి ప్రత్యేకంగా thanks చెప్తా ఉన్నాను. అలాగే ఈ రోజున రాష్ట్ర రాజకీయాల్లో వంగవీటి మోహన్ రంగా గారు అంటే ఒక చరిత్ర. ఆయన పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆ రోజున ఎన్ని పోరాటాలు చేశారో మనం మన కింద తరం వాళ్ళకి తెలుసు, మేము కూడా చిన్నపిల్లలం, మాకు తెలుసు. ఆయన చనిపోతానని తెలిసి కూడా దీక్షలో కూర్చొని నాకు పేద ప్రజలు ఇళ్ల పట్టాలే ముఖ్యమని చెప్పారు. అదో దీక్షలో కూర్చొని ఆయన చనిపోయిన పరిస్థితి. అంటే ఈ రోజున ఎంత రాష్ట్రంలో రాజకీయాలు మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఆయన ఆదర్శాలు పుణికిపుచ్చుకొని ఆయనతో ఆయన యొక్క భావజాలంతో ఈ రోజున జనసేన పార్టీ మా అధ్యక్షులు రాష్ట్ర డిప్యూటీ సీఎం గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పార్టీని పెట్టి ఈ రోజున ఒక దశాబ్ద కాలంగా ఎంత నిజాయితీగా నడుపుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. అలాగే మనం అంతా కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ రోజున మనం ప్రజలకి ఏం చేసాం, మనం ప్రజల కోసం పేద ప్రజల కోసం మనం ఏం చేసామని చెప్పి మనం అంతా గుర్తుపెట్టుకోవాలి. ఆయన స్మృతులు మనం గుర్తు చేసుకుంటూ అలాగే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు కూడా మనం అనుగుణంగా ఈ రోజున పేద ప్రజలకు మనం అండగా ఉండాలని చెప్పి సందేశించుకుంటూ మరొక్కసారి వంగవీటి రంగా గారికి డెబ్బై ఎనిమిదవ జయంతికి సందర్భంగా వంగవీటి జయంతి ఒకసారి మరొకసారి స్మరించుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ సందర్భంగా వంగవీటి రంగా గారి పేరు జిల్లాకి పెట్టాలని గతంలో ప్రతిపాదన తీసుకొచ్చారు. దానికి మీ కూటమి సందర్భంగా ఏమైనా చేస్తారా?
తప్పకుండా అండి. వంగవీటి రంగా గారికి దేనికంటే ఈ రోజున మన నియోజకవర్గ అధ్యక్షులు, మన నియోజకవర్గ శాసనసభ్యులు, మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు కూడా ఈ రోజున మేము విగ్రహం పెడతాము అని చెప్పి మా వాళ్ళంతా నా దగ్గరికి వచ్చి అడిగితే, నేను మన కూటమి ధర్మం ప్రకారం మన మంత్రి గారు లోకేష్ గారు కూడా తెలియజేయండి అంటే ఆయన కూడా స్పందించి నేను వస్తాను, అయితే కొంచెం టైం పడుతుంది అంటే కొత్త విగ్రహం ఏర్పాటు చేసేదానికి ఒక రంగా గారి పేరుతో ఒక స్మృతివనం ఏర్పాటు చేయాలని చెప్పి మేము మా దగ్గరికి పెద్దలు ఉండవల్లి సెంటర్లో వాళ్ళంతా వచ్చినప్పుడు నేను కూడా ఆ రోజున ప్రతిపాదించిన పరిస్థితి. దానికి ఆ రోజున ఎలక్షన్ ముందర మేము జన రచ్చబండ కార్యక్రమంలో కూడా మేము లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన స్పందించారు. అలాగే ఇప్పుడు కూడా మొన్న నాలుగైదు రోజుల క్రితం కూడా లోకేష్ గారు స్పందించి నేను వస్తాను నేను వస్తాను ఈ కార్యక్రమానికి, మీరు దాన్ని ఎప్పుడో షెడ్యూల్ పెట్టండి అని చెప్పిన సందర్భం. అలాగే మీరు అడిగిన ఈ జిల్లా సందర్భం కూడా అది పెద్ద విషయమేం కాదు, దాన్ని ఏం రాజకీయాలు చేయవసరం లేదు. ఎందుకంటే మేము ఒక ప్రజలకి మేము ఒక మంచి సుపరిపాలన అందించే దాంట్లో ఉన్నాం. జిల్లా పేరు కూడా అది తప్పకుండా పరిశీలించి దానికి ఎలా పాసిబిలిటీ అనేది చేసుకొని, ఎందుకంటే ఆ రోజున మన్యం ప్రాంతానికి కూడా అల్లూరి సీతారామరాజు పెట్టిన పరిస్థితి, ఆయన పేరు పెట్టిన పరిస్థితి. అంటే ఇక్కడ మేము ఎలా చూస్తూ ఉన్నామంటే మేమేదో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పెట్టినట్టు జగనన్న గోరుముద్ద లేదా జగనన్న ఇంకో పథకం అలా పెట్టిన పరిస్థితి లేదు. మీరు చూస్తూ ఉన్నారు ఈ రోజున డొక్కా సీతమ్మ అనే ఒక ఆదర్శవంతమైన ఆవిడ పేరుతో మధ్యాహ్న భోజన పథకం పెట్టారు. అలాగే రకరకాలు మీరు ఎక్కడా కూడా మనం ఇచ్చేసింది లేదు. విద్యలో కూడా టంగుటూరి వీరేశ లింగ పంతులు గారిది ఆయన పేరు కూడా స్మరించుకున్న పరిస్థితి. అంటే ఇక్కడ మేము చేసేది ఏంటంటే ఒక సొసైటీలో ఆదర్శప్రాయంగా ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు తప్పకుండా పరిశీలించి దానికి అనుగుణంగా రూల్ ఆఫ్ లా ప్రకారం చేయటం జరుగుతుందని చెప్పి సందర్భం తెలియజేసుకుంటున్నాం.
స్వర్గీయ వంగవీటి మోహన రంగా గారి డెబ్బై ఎనిమిదో జయంతి సందర్భంగా ఉండవల్లి గ్రామంలో జనసేన పార్టీ నాయకులు, ఆయన అభిమానులు ఏర్పాటు చేసిన విగ్రహం దగ్గర రైలింగ్ని ప్రారంభించుకొని ఆయనకి జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, వంగవీటి మోహన రంగా గారు ఒక వ్యక్తిగా కాకుండా ఈ రాష్ట్ర బడుగు బలహీన వర్గాలందరికీ సమస్యల పరిష్కారంలో అండగా ఉన్న శక్తిగా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. తన చివరి క్షణం వరకు, ప్రాణం పోయేంత వరకు కూడా ప్రజల కోసం, ప్రజా సమస్యల మీద పోరాడిన మహోన్నతమైన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన ఆదర్శాలు, ఆయన ఆశయాలని పుణికిపుచ్చుకొని ఈరోజు విభిన్న పార్టీల్లో ఉన్న ఆయన అభిమానులు ఏ విధంగా చైతన్యవంతమైన రాజకీయ నాయకులుగా ఎదిగి ప్రజలకి సేవ చేస్తున్నారో కూడా మనందరికీ తెలుసు. జనసేన పార్టీ గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు వంగవీటి మోహన రంగారావు గారు లాగా పేదల పక్షాన రాష్ట్రంలో ఎక్కడ ఏ ప్రాంతంలో పేదలకు అన్యాయం జరిగినా అధికారం ఉన్నా లేకపోయినా అండగా ఉంటానని ఆయన ఉద్యమ స్ఫూర్తి, ప్రజాసేవ స్ఫూర్తి ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చాక అనేక మంది రాజకీయ నాయకులుగా ఎదగటానికి అవకాశం కల్పించింది. అటువంటి వంగవీటి మోహన రంగా గారి డెబ్బై ఎనిమిదో జయంతి సందర్భంగా ఆయన ఆశయాలను పుణికిపుచ్చుకొని మేమందరం ప్రజాసేవలో ముందుంటామని ఈ సందర్భంగా ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తున్నాం.
వంగవీటి రంగా గారి విగ్రహం ఉండవల్లిలో ఒక అందమైన విగ్రహం. నాకు తెలిసి నూటొక్క జిల్లాలకు అందగాడు అంటారు కదా, మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ఇంత అందమైన విగ్రహం మా మా ఊర్లో మా గ్రామంలో ఉండడం మాకు చాలా అదృష్టం. మన ఉండవల్లి గ్రామ కొంత సభ్యులు కొంతమంది రెండు రోజుల క్రితం మమ్మల్ని కలిసి విగ్రహం పైకి దండ వేయడానికి కష్టంగా ఉంది, ఈ గ్రామం కోసం ఒక చిన్న బేస్ ఒకటి రైలింగ్ లాగా ఒకటి ఏర్పాటు చేసి మెట్లు ఏర్పాటు చేయవలసిందిగా కోరారు. వాతావరణం కూడా అనుకూలించడం వల్ల ఈ బేస్ మెట్లు మేము ఏర్పాటు చేయగలం. నేను అలానే కోటేష్ బాబు గారి సహకారంతో ఈ ఈ అందంగా విగ్రహాన్ని నీట్గా మొత్తం పెయింటింగ్ వేసి చక్కగా చూస్తుంటే రంగా గారు నిజంగానే నువ్వు అక్కడ నుంచున్నట్టే ఉంది. అంత అందంగా ఈ పెయింట్ వేసిన పెయింట్ మేస్త్రులకి అలానే కార్మికులకి రాత్రి పగలు కష్టపడి పనిచేసి ఈ రైలింగ్ని ఏర్పాటు చేసిన కార్మికులకి మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమం ఇంత బాగా జరగడానికి కారణం ఏంటి అంటే రంగా గారు చనిపోలేదు, ఆయన మనందరి రూపంలో ఇంకా బతికే ఉన్నారు. ఆయన అభిమానులకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఆయనకి నీరాజనాలు అర్పించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలానే ఉండవల్లి సెంటర్లో కూడా రంగా గారి విగ్రహం ఏర్పాటు చేయాలనేది మా యొక్క ప్రతిపాదన. దానికి నారా లోకేష్ గారు సానుకూలంగా స్పందించి ఈరోజు సాయంత్రం లోపల ఉండవల్లి సెంటర్లో స్థలాన్ని మనకి చూపించి మీరు పనులు స్టార్ట్ చేసుకోండి, మీరు విగ్రహం పనులు స్టార్ట్ చేసుకోండి అంటున్నారు. ఉండవల్లి సెంటర్లో పది సంవత్సరాల క్రితం తొలగించిన రంగా గారి విగ్రహం, ఈ విగ్రహం ఎంత అందంగా ఉంటుందో ఆ విగ్రహం కూడా అంతే అందంగా ఉంటుంది. ఆ విగ్రహాన్ని మళ్ళా మరమ్మతులు చేసి మళ్ళా పెయింటింగ్లు వేసి మళ్ళా దాన్ని మేము రంగా గారి విగ్రహ కమిటీని ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని నెల రోజుల లోపల ఆ విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేసుకుంటామని ఈ రకంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా వంగవీటి మోహన్ రంగా గారి చరిత్ర అందరికీ చిరస్మరణీయం. ఈ డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఒక మంచి ఆలోచనతో గ్రామస్తులు నన్ను, రాజేష్ గారిని అప్రోచ్ అయిన తర్వాత చాలా కాలంగా రంగా విగ్రహం ఇక్కడ ఉన్నప్పటికీ రైలింగు అలాగే మెట్లు లేక మనం వర్ధంతులు జయంతులు చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాం అన్న పరిస్థితి మా దృష్టికి తీసుకొచ్చారు. రంగా గారి జయంతి కానుకగా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సౌకర్యార్థం రానున్న వర్ధంతులు జయంతులు చేసుకొని ఆయన్ని స్మరించుకోవటానికి ఇది ఏర్పాటు చేసి ప్రారంభించడానికి మా జనసేన నాయకులు చిరపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే గంజి చిరంజీవి గారు, మండల స్థాయి జిల్లా స్థాయి నాయకులు అందరూ కూడా వచ్చి, తెలుగుదేశం పార్టీ అటు జనసేన పార్టీ వాళ్ళందరూ వచ్చి, కూటమి నాయకులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా మా మంగళగిరి నియోజకవర్గ పరిధిలోని తాడేపల్లి మండలంలోని ఉండవల్లి గ్రామంలో రంగా గారి విగ్రహానికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, అలాగే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జొన్న రాజేష్ గారికి కానీ, చవాకుల కోటేష్ గారికి కానీ, అలాగే గ్రామ కమిటీకి, మా నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రంగా గారి స్ఫూర్తితో జనసేన పార్టీ నడుస్తుందని చెప్పి, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ఇక్కడ ఏదైతే మంగళగిరి నియోజకవర్గంలో తాడేపల్లి మండలంలో అది పేద బడుగు బలహీన వర్గాలందరి కోసం మేమంతా నిలబడి ఆయనకే ఆయన స్ఫూర్తిలో నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి రంగా గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. చిరంజీవి గారిని దండ వేయవలసింది కోరుకుంటున్నాము కోరుకుంటున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.